మౌరో ప్రోస్పెరి, సహారా ఎడారిలో దారితప్పిన మారథాన్ పరుగుదారుడు. మారథాన్ డెస్ సేబిల్స్ భూమిపై అత్యంత కఠినమైన పందెం. సహారా ఎడారిలో రెండు వందల యాభై కిలోమీటర్ల నూట యాభై ఐదు మైళ్ళ జరిగే ఈ అల్ట్రామారథాన్ ప్రపంచంలోనే అతి కష్టతరమైన పరుగుపందెంగా పేరొందింది. పరుగుదారులు తమ స్వంత సామాగ్రి, ఆహారం, నిద్రపోయే సంచులు, మనుగడ పరికరాలు మోసుకొని పోవాల్సి ఉంటుంది. నీరు మాత్రం నిర్ణీత మోతాదులో చెక్పాయింట్ల వద్ద మాత్రమే లభిస్తుంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఏప్రిల్, ముప్పై తొమ్మిది ఏళ్ల ఇటాలియన్ పోలీసు అధికారి మౌరో ప్రోస్పెరి టాప్ ర్యాంకర్లలో ఉండాలనే లక్ష్యంతో ఈ పందెంలో పాల్గొన్నాడు. అనుభవజ్ఞుడైన పరుగుదారుడిగా శిక్షణ తీసుకున్న అతను తన సామర్థ్యంపై పూర్తి నమ్మకంతో ఉన్నాడు. మొదటి మూడు రోజులు మౌరో అద్భుత స్టామినాతో వంద కిలోమీటర్లకు పైగా పరిగెత్తాడు. అగ్రస్థానాల్లోనే ఉండి, ఎండిన మాంసం, బిస్కెట్లు, ఖర్జూరాలను వివేకంగా వినియోగించాడు. యాభై డిగ్రీల సెల్సియస్ నూట ఇరవై రెండు డిగ్రీల ఫారెన్ హీట్ మించిన వేడిని ఓర్చాడు. మూడో రోజు చివరిలో చాలా మంది పోటీదారులను వెనక్కి నెట్టాడు. తన జీవితానికి అత్యంత భయంకరమైన పరీక్ష వచ్చునని అతనికి తెలియదు. నాలుగో రోజు విపరీతమైన ఇసుక తుఫాను. మధ్యాహ్నానికి భయంకరమైన ఇసుక తుఫాను వచ్చింది. దృశ్యమానత సున్నాకి పడిపోయింది. ఇతర పరుగుదారులు ఆగిపోయినా, మౌరో తన స్థానం కోల్పోతాడని భయపడి పరిగెత్తుతూనే ఉన్నాడు. ఎనిమిది గంటల తుఫాను తర్వాత, అతను పూర్తిగా దారితప్పాడు. చుట్టూ చూస్తే, రేసు మార్కింగ్లు లేవు, ఎవరూ లేరు, కేవలం అనంతమైన ఇసుకదిబ్బలు మాత్రమే. ఐదో రోజు మనుగడ పోరాటం ప్రారంభం. దిక్సూచి సహాయంతో సరైన దిశలో నడవడానికి ప్రయత్నించాడు. మిగిలిన ఒకటి పాయింట్ ఐదు లీటర్ల నీరు త్వరగా అయిపోయింది. ల్యాండ్మార్క్లు లేని ఎడారిలో దూరం అంచనా వేయడం అసాధ్యం. రాత్రికి ఇసుకలో గుంట తవ్వి శీతల గాలుల నుండి రక్షించుకున్నాడు. ఆరో రోజు భ్రాంతులు మొదలవటం. దూరంలో కనిపించిన కొండల వైపు నడిచాడు. ఎండమావులు కనిపించి అదృశ్యమయ్యాయి. సాయంత్రానికి ఒక పాడుబడిన మరాబౌట్ ముస్లిం మందిరం దొరికింది. లోపల పాత పక్షి ఎముకలు, ఎండిన గుడ్డు పెంకులు మాత్రమే దొరికాయి. ఏడో రోజు అత్యంత విచారకరమైన నిర్ణయాలు. నీటి కోసం తన మూత్రం తాగాడు. మందిరంలోని గబ్బిలాల రక్తం తాగి, బల్లులను పచ్చిగా తిన్నాడు. ఇది అతన్ని బ్రతికించింది, కానీ శరీరం వేగంగా బలహీనపడింది. ఎనిమిదో రోజు శరీరం విఫలమవుతుంది. ఇప్పటికే పద్దెనిమిది కిలోల బరువు తగ్గింది. రాళ్లపై మంటు నాకాడు. చర్మం పగిలిపోయి, పెదవులు వాచాయి. మిరాజ్లు మరింత బలపడ్డాయి. తొమ్మిదో రోజు ఆత్మహత్యకు ప్రయత్నం. తన రేస్ బిబ్పై భార్యకు వీడ్కోలు సందేశం రాశాడు.
యాస్టరిస్క్ నిన్ను ప్రేమిస్తున్నాను. మా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో. యాస్టరిస్క్. మణికట్టు కోసినా, నిర్జలీకరణ వల్ల గాఢమైన రక్తం ప్రవహించలేదు. మరుసటి రోజు మళ్లీ మేల్కొన్నాడు. పదో రోజు, చివరి ప్రయత్నం. జంతు జాడలను అనుసరించాడు. కాళ్లు విసిగిపోయినా పాకాడు. చివరికి టువారెగ్ నోమాడ్లు కనిపించారు. పదకొండో రోజు, రక్షణ. మేకపాలు ఇచ్చి బ్రతికించారు. అల్జీరియా సైన్య శిబిరానికి తీసుకెళ్లారు. అతను మూడు వందలు కిలోమీటర్లకు పైగా నడిచి అల్జీరియాలోకి చేరుకున్నాడు. తీవ్రమైన నిర్జలీకరణ, కాలేయ పనిచేయకపోవడంతో ఇటలీకి తరలించారు. కోలుకోవడం మరియు అద్భుత పునరాగమనం. రెండు సంవత్సరాల తర్వాత మళ్లీ ఈ పందెంలో పాల్గొన్నాడు. తర్వాత ప్రేరణాత్మక వక్తగా మారాడు. ఇతర పరుగుదారుల విషయానికి ఏమిటి? తుఫాను సమయంలో చాలామంది స్థానంలోనే ఉండిపోయారు. మౌరోను వెతకడానికి శోధన బృందం పంపారు కానీ విఫలమయ్యారు. అతను అల్జీరియాలో కనిపించేవరకు కుటుంబం ఆతురుతలో ఉండింది. ముఖ్యమైన పాఠాలు. ప్రకృతిని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకండి. మనుగడకు మానసిక బలం, శారీరక బలం ఎంతో ముఖ్యం. సరైన సిద్ధత జీవితాలను రక్షించగలదు. బలవంతులైన వారు కూడా తప్పులు చేస్తారు.